కర్నూలు నగరం నరసింగరావుపేటలోని చిరంజీవి పార్క్ వద్ద doctor Shri dental skin hair clinic Kodumuru Telugu Desam party సమన్వయకర్త విష్ణువర్ధన్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు.
ఈ సందర్భంగా క్లినిక్ నందు doctor G Sushma Sri medical hospital dental surgeon F R C D doctor G Sriram Dikshitulu మాట్లాడుతూ, ఈ క్లినిక్లో dental surgeon, root canal specialist, F R C డిచే carbon laser, derma peeling, chemical peeling, hydra facial, cosmetic skin surgical procedure, electrocautery, fixed పళ్ళు అమర్చడం, డెంటల్ ప్లాన్స్, డెంటల్ లేజర్ ద్వారా పళ్ళు, చిగుళ్ళు, పుండ్లు లేకుండా పిల్లలకు ప్రత్యేకమైన చికిత్స కలదని అన్నారు. ఇందులో ఆర్వీజీ డిజిటల్స్ ఎక్స్ ఎక్స్ప్రెస్ సదుపాయం కూడా కలదని తెలియజేశారు. కావున ఈ అవకాశాన్ని కర్నూలు నగర ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
సార్ ఉండండి సార్, ఒక్క నిమిషం. జూమ్ ఏమవుతుంది?
క్లినిక్ కొత్తగా కర్నూలులో మేము స్థాపించాము. మా మెయిన్ ఎయిమ్ వచ్చేసి అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూస్ చేసి ట్రీట్మెంట్స్ చేయడము. డెంటల్, స్కిన్, హెయిర్. డెంటల్లో వచ్చేసి లైక్ మనకి ఆల్ ఆన్ ఫోర్ కానీ ఇంప్లాంట్స్ ఇప్పుడు చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చాయి. ఇప్పుడు వృద్ధులకు డెంచర్స్ అని ఎక్కువ పెట్టి తీసి వాళ్ళకి చాలా సమస్య అవుతుంది. దానివల్ల వాళ్ళకి కొంతమంది పుండ్లు రావడం, నొప్పి రావడం ఉంటుంది. సో అది మేము అడ్వాన్స్డ్గా ఇంప్లాంట్స్ ఆల్ ఆన్ ఫోర్ అవి పెట్టి వాళ్ళకి ఫిక్స్డ్గా ఉండిపోతే అండ్ వాళ్ళు అలానే తినొచ్చు. సో తినడం వల్ల కూడా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ అలాగే ఫిక్స్డ్ పార్షియల్ డెంచర్స్, క్రౌన్స్ కానీ అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాము విత్ రీజనబుల్ ప్రైజెస్. అండ్ వచ్చేసి ఎక్స్రే మెషిన్ కూడా ఆ, మామూలుగా అయితే ఫిక్స్డ్ ఉంటుంది, పేషెంట్స్ వచ్చి ఎక్స్రే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మేము మాత్రం ఆ, వచ్చి వాళ్ళ దగ్గరే షూట్ చేసి మనకు అక్కడే డిస్ప్లే అవుతుంది.
ముందుగా మేడం చెప్పినట్టు డెంటల్లో చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చే కొత్త పద్ధ కొత్త పద్ధతిలో ఏంటంటే, ముందు ఒక రూట్ కెనాల్ చేయాలంటే ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ సిట్టింగ్స్ కంపల్సరీగా ఉండి చేయించుకోవాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు నూతన ప పరికరాల ద్వారా ఆ, ఒక సింగిల్ సిట్టింగ్ అనే పద్ధతిలో చేసేసుకోవచ్చు. అది కూడా నొప్పి లేకుండా మనం జాగ్రత్తగా చేసుకుంటే పేషెంట్కి మళ్ళీ రీకాల్ చేసుకోకుండా ఉండేలాగా మేము సాయశక్తులా ప్రయత్నించే ఆ, పరికరాలతో చేయ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ క్లినిక్ స్థాపించడం జరిగింది. ఆ, ఇంకా ఎప్పుడన్నా జ్ఞానదంతాలు అలాంటివి కొందరికి ఆ, పుచ్చు లేకున్నా కూడా తినడం ఇబ్బందిగా కలిగేటివి, అలాంటి వాటిల్లో మనకి ఫుడ్ ఇరుక్కొని పోవడం, చిగుర్లు వాపు రావడం అలాంటివన్నీ కామన్గా జరిగే పద్ధతులు. మనం ఏంటంటే సింపుల్గా చెక్క లవంగం అనేది పెట్టుకోవడం పాత పద్ధతుల్లో అలవాటు అయిపోయింది. కానీ అలాంటి అలాంటివి మాత్రం ఎప్పుడూ యూజ్ చేయకూడదు. ఎందుకంటే అవి టెంపరరీ రిలీఫ్ ఇస్తాయేమో కానీ ఫ్యూచర్లో మాత్రం పర్మనెంట్ డ్యామేజ్ చేయడానికి అవే మెయిన్ కాజ్. సో మనం దాన్ని అలాంటి వాటిని అవాయిడ్ చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఖచ్చితంగా డెంటిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీకు దానికి తగ్గటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా అప్పటికప్పుడే సొల్యూషన్ని తెచ్చుకోవచ్చు. సో తద్వారా మీకు మళ్ళీ ఆ ప్రాబ్లం రికరెన్స్ అవ్వడం కానీ, మళ్ళీ రికరెన్స్ అయిన వెంటనే చిన్నగా ఆ, చిన్న వాటితో క్యూర్ చేసుకోవడం కానీ, అలాంటివన్నీ మీరు చేసుకోవడానికి ఆ, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ట్రీట్మెంట్స్. అండ్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్లో మెయిన్గా ఇప్పుడు ఒకప్పుడు ఆ, జ్ఞానదంతాల వరకు చేసే విధంగా లేవు. కానీ ఇప్పుడు అలాంటి పళ్ళకు కూడా, జ్ఞానదంతాలకు కూడా రూట్ కెనాల్ చేసుకొని, మనకు పళ్ళు లేని వాళ్ళకి పళ్ళు లేని వారికి కూడా జ్ఞానదంతాలు యూజ్ చేసుకొని రూట్ కెనాల్ చేసి ఫిక్స్డ్ పళ్ళు కట్టే పద్ధతి కూడా మేము చేయగలం. Thank you. నా పేరు doctor G Sriram Dikshit. I'm dental surgeon and fellowship in restorative and conservative dentistry. Thank you.